సార్ మేడం లక్ష్మి గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం అనేది జరిగిందనమాట. తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం. లక్ష్మి గారు రండి. నమస్తే, కూర్చోమ్మ.
ఆ!
లక్ష్మి చాలా చిన్న అమ్మాయిలా ఉన్నావు, ఏం చదువుకుంటున్నావు?
ఆ! నాకు పెళ్లి అయిపోయింది మ్యామ్.
పెళ్ళైపోయిందా? Okay okay. మరి ఇక్కడి వరకు ఏ సమస్యతో వచ్చావమ్మా నువ్వు?
మా పేరెంట్స్ మీద కంప్లెయింట్ చేయడానికి నేను ఇక్కడ వరకు వచ్చాను మ్యామ్.
పెళ్ళయితే భర్త మీద కంప్లెయింట్ ఇవ్వాలి గానీ పేరెంట్స్ మీద ఏంటమ్మా?
పేరెంట్స్ వల్ల నాకు కొంచెం ప్రాబ్లమ్ ఉంది మ్యామ్. ఆహ్, సో
ఇదేంటి నార్మల్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది విజయవాడ.
విజయవాడ. ఇదేంటి మీరు love marriage arrange marriage?
Arranged marriage.
Arranged marriage, మళ్ళీ పేరెంట్స్ మీద కంప్లైంటా? ఓహో,
మీ పేరెంట్స్ అమ్మా, మీ అత్తగారు మామగారు? మీ పేరెంట్సా?
మా పేరెంట్సే.
మీ పేరెంట్స్. మీకు పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
టూ థౌసండ్ సెవెంటీన్‌లో నాకు మ్యారేజ్ అయింది.
సెవెంటీన్లో పెళ్ళి పెళ్ళి అయిపోయింది. పిల్లలు ఉన్నారా?
అహా! లేదు మ్యామ్.
పిల్లలు లేరు. మరి ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి? మీరు వర్కింగా లేదంటే ఇంట్లోనే ఉంటారా?
Working ma'am.
Working.
Job job.
So మీరు మీ ఆయన బాగానే ఉంటారా?
అహా! లేదు.
ఏంటి ప్రాబ్లమ్? మీ ఆయనతో కూడా గొడవేనా మీకు?
ఓహోహో, చెప్పండి ఏంటి ప్రాబ్లం ఏంటి?
మా పేరెంట్స్ మా మమ్మీ, మా డ్యాడీ చదివించారు నన్ను. ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఓకే
నాకు ఇంకా చదువుకోవాలని ఆశ ఉండేది. బట్ మా మమ్మీ వాళ్ళ అంటే మా మమ్మీకి తమ్ముడు ఉన్నాడు. అతనికిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు అనుకున్నారు. అంటే ఎదురు కట్నం వస్తది, మనీ పరంగా పెళ్లి కోసమని నన్ను ఒప్పించడానికి చూసారు. నాకు ఇష్టం లేదు. సో, వాళ్ళు చాలా బలవంతం చేశారు. నేను చెప్పాను, నాకు ఇప్పుడే పెళ్లి ఇష్టం లేదు, నేను ఇప్పుడు చేసుకోను, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను కన్ చదువుకుంటాను, నాకు లైఫ్ సెటిల్ అయ్యాక నాకు నచ్చిన వాళ్ళని చేసుకుంటానని అడిగాను. వాళ్ళు ఒప్పుకోలేదు.
మీరెంతమందమ్మా ఇంట్లో?
మా మా డ్యాడీ, నేను, మా హ్మ్.
ఆ! ఒక్కతే కూతురివి. ఆహా! మేనమా ఆళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆస్తులు బయటకు పోకుండా ఉంటాయని.
ఆస్తి వస్తదని చెప్పి నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. ఫస్ట్ నేను యాక్సెప్ట్ చేయలేదు. బలవంతంగా నన్ను పెళ్ళికి ఒప్పించారు.
ఓకే,
మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ అయిన తర్వాత అతనితో మాట్లాడదామని ఆ!
మీ మామయ్యే కదా?
మావయ్య. తనతో మాట్లాడదామని నేను ట్రై చేశాను. మాకు ఫస్ట్ నైట్ రోజు చెప్పాను నేను, కూర్చుని మాట్లాడదాము ఒక్కసారి,
ఏది బాగా చదువుకుంటానికి.
నాకు కొన్ని కోరికలు, ఆశలు ఉన్నాయి, ఒక్కసారి నేను చెప్పేది వినవా మావ అని చెప్పేసి అడిగితే, లేదు వచ్చి నా పక్కలో పడుకోవాలి ఫస్ట్ నువ్వు, ఆ తర్వాత ఏమైనా చెప్పు, నేను ఏమైనా వింటాను.
ఎంత ఏజ్ గ్యాప్ ఉందమ్మా నీకు మామయ్యకి?
ఆ, తనకి థర్టీ వన్ సార్,
నువ్వు పెళ్ళి అయ్యే టైంకి నువ్వెంత వయసు?
నాకు twenty.
Twenty. Okay, eleven years తేడా ఉంది. ఓకే. సో ఫస్ట్ అయితే మాత్రం పడుకోవాలి, తర్వాత మిగతా.
ఏం చెప్పినా నేను వింటాను, ఇప్పుడు అప్పటి వరకు నువ్వు మాట్లాడడానికి నీకు అవకాశం లేదని చెప్పేసి అంటే నేను ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళిపోయాను. నేను రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోయాను. తర్వాత మా అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ వచ్చి
ఫిజికల్ రిలేషన్షిప్ గురించి కొంతకాలం పర్మిషన్ అడుగుదామని వెళ్ళావా ఫస్ట్ నైట్ రోజు?
ఆ, అవును సార్, నేను ఇంకా చదువుకుంటాను, నేను ఇంకా జాబ్ చేయాలి, నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, ఆ తర్వాత మనం ఉందాం అన్నట్లుగా అడుగుదామని అనుకున్నా.
ఓకే.
ఆ ఛాన్స్ నాకు వాళ్ళు
కాదు, పెళ్లి నువ్వు ఒప్పుకోవడానికి అప్పుడు కూడా మీ అమ్మకి ఆ కండిషన్స్ పెట్టలేదా మీ అమ్మా నాన్నకి నువ్వు?
నేను అడిగాను, అంటే లైక్ నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను
హ్మ్. ఆళ్ళు అబద్ధం కూడా చెప్పలేదా? ముందు పెళ్లి చేసేసుకో మేనమామే కదా! చదివిస్తాంలే మేమందరం అందరం ఒకే చోట ఉంటాం కదా!
ఆహా.
అని కూడా అనలేదా?
అనలేదు.
ఓ
పెళ్లి చేసుకో, వెళ్ళి పెళ్లి చేసుకోవాలి.
అంత క్రూయల్‌గా ఆస్తి కోసం.
సరే, బలవంతంగా పేరెంట్స్ చేస్తారు, మీ మామయ్య కూడా నీకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు.
పెళ్లి
ఓకే, అక్కడ నుంచి బయటకు వచ్చావు, ఏమైంది అప్పుడు?
మా అత్తయ్య వాళ్ళు వచ్చారు. ఇది తప్పు, నీకు ఇది కరెక్ట్ కాదు, వెళ్ళి వాడి పక్కల పడుకోవాల్సిందే అని చెప్పి పక్కల పడుకోమని చెప్పి అట్లా చెప్పడం నాకు
అత్తయ్య ఏంటి
అంటే మీ అమ్మమ్మ
నచ్చలేదు.
అమ్మమ్మ కదా!
మీ అమ్మమ్మ ఉమ్.
హ్మ్.
సంసారం చేయమని చెప్పింది.
మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడదాం అనుకున్నా.
ఆ రోజు నైట్ ఇదంతా.
నీ మాటే వినలేదు. ఒక రోజులో వినేస్తారా?
అయినా కానీ నేను ట్రై చేశాను మ్యామ్.
ఆ! ఓకే.
కానీ ఎవరు నా మాట వినలేదు.
వాళ్ళు కూడా వెళ్ళు ఫస్ట్ నైట్‌కి వెళ్ళు అన్నారు.
వెళ్ళమన్నారు. మా మమ్మీ కూడా వెళ్ళు, నువ్వు మంచిగా ఉండి ఇంకా చేసుకున్న తర్వాత నేను చేయలేదాకా నువ్వు అట్లానే పుట్టావు, లైక్ నిన్ను చేసుకున్నవాడు అట్లానే పుట్టాడు, ఇప్పుడు మీరు నువ్వు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, నువ్వు కూడా అట్లానే ఉండాలి అని చెప్పి చెప్పారు.
ఆ! కాదమ్మా. నీకు నీకేంటమ్మా ప్రాబ్లమ్? అంటే చదువుకోవాలనా? పిల్లలు ఇప్పుడు అప్పుడే వద్దనా? లేదంటే భార్యాభర్తల సంబంధం అనేది ఇష్టం లేక?
సార్ ఒక అమ్మాయి లైఫ్ అనేది చిన్న వయసులో మ్యారేజ్ చేస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది కదా సార్.
ఎందుకు నువ్వు ఎవరినన్నా చూసావమ్మా అలా ఇబ్బంది పడే వాళ్ళని ఫ్రెండ్స్?
నేను నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ సర్కిల్లోనే నేను చూశాను మ్యామ్. వాళ్ళ అమ్మ వాళ్ళు బలవంతంగా మ్యారేజ్ చేశారు, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది.
అదే.
సో అట్లాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేయకూడదు.
అంటే నీకున్న ఆ చిన్న బ్రెయిన్‌కి ఇప్పుడే పెళ్లి చేసుకోవడం అనేది ఒక భయం. సొంత వాళ్ళైనా కూడా. చదువుకుందాం అనే ఒక ఆలోచన ఉంది. ఇది నిన్ను పట్టించుకునే నీ మనసు గురించి ఆలోచించే వాళ్ళు ఎవడు లేడు ఇక్కడ.
అట్లా చెప్పుకోవడానికి కూడా నాకు ఎవరికి ఛాన్స్ లేక నేను మా పిన్ని బాబాయ్ వాళ్ళకి కూడా కాల్ చేసి నేను ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను.
ఓ,
ఎన్ని రోజులు ఉన్నావమ్మా మీ అత్తగారి ఇంట్లో నువ్వు?
నేను వన్ మంత్
వన్ మంత్ ఉన్నావు. ఇక ఆ వన్ మంత్ అతన్ని దూరంగా ఉంచావు. వీళ్ళ హెరాస్మెంట్లు పడలేక ఇంట్లో నుంచి పారిపోయావు. ఎక్కడికి వెళ్ళావు తల్లి?
పిన్ని వాళ్ళ ఇంటికి.
ఓకే.
సో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు నేను అక్కడికి వచ్చానని వాళ్ళు కూడా మా పేరెంట్స్కి కాల్ చేసి ఇట్లా వచ్చింది
తెలిసిపోద్దిగా. వీళ్ళంతా ఒకే గ్రూప్ కదా!
అని చెప్పి వాళ్ళు కూడా నన్ను తీసుకెళ్ళి ఆ అబ్బాయితో ఉంచాలి, నువ్వు చేసుకున్నావు ఇంకా తప్పదు, నీకు వేరే దారి లేదు అన్నట్లుగా మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకా ఒప్పుకోలేదు. అయితే మా అత్తయ్య వాళ్ళు అన్నారు మాకు వారసుడు కావాలి అని చెప్పేసి వాళ్ళు అడిగారు నన్ను.
ఆయనకి ఆల్రెడీ ఏజ్ అయిపోతుంది. నువ్వు చిన్నపిల్లవైనా గానీ ముందు పిల్లలు కావాలి వాళ్ళకి.
అమ్మా ఒక్క నిమిషం. ఇప్పుడు పెళ్లి అనేటటువంటిది ఓకే. వాళ్ళు బలవంతంగా పెళ్లి చేశారు. పెళ్లి అయిన తర్వాత ఫస్ట్ నైట్ ఫిజికల్ రిలేషన్‌షిప్ ఉంటాది అనేటటువంటిది సాంప్రదాయం, పద్ధతి, మ్యాండేటరీ. ఓకే. నువ్వేమనుకున్నావు? ఆ ఫస్ట్ నైట్ రోజు ఒప్పుకుంటే ఉందాము, బలవంతం చేస్తే పారిపోదామని ముందే అనుకున్నావా?
అట్లా అనుకోలేదు సార్.
మరి అంతే కదా!
అంటే చెప్పే విధానం మనం కన్వే చేసే విధానంలో ఉంటుంది కదా, మనం ఒకసారి మంచిగా చెప్పి చూస్తే ఏమంటాడో అనుకుని నేను అనుకున్నాను.
నీ ట్రయల్స్ నువ్వు వేద్దామని ట్రై చేసావు.
ఆ! కాదు, ఇంత పెద్ద స్టెప్ ఎలాగమ్మా? అంటే how can you take such a big step?
నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా సార్. ఇప్పుడు మ్యారేజ్ చేశారు, రూమ్ లోకి పంపించేది ఇప్పుడు అందరు ఉండే పంపిస్తారు కదా సార్. సో నేను ఇంకా నాకు వేరే ఆప్షన్
ఆ! కాదు, ఇదే పట్టు, ఇదే పట్టు, ఇదే ఆలోచన. అమ్మా నాకు పెళ్ళైతే బలవంతంగా చేస్తున్నారు.
ఫిజికల్గా రిలేషన్షిప్ అనేటటువంటి అంశం మాత్రం మామయ్యతో ఒకసారి మాట్లాడండి.
మా పేరెంట్స్
ఒక నిమిషం, ఒక నిమిషం, let me finish let me finish. ఒక ఫిజికల్గా కలవటం అనేటటువంటి అంశం కొంతకాలం దూరం పెట్టమని మామయ్యతో ఒక మాట చెప్పండి అనేటటువంటి మాట ఒక్కసారి కన్వే చేస్తే కనుక వాళ్ళు హ్యాపీ, వీళ్ళు హ్యాపీ. ఎంతో గొప్పగా పెద్దల సమక్షంలో చేసినటువంటి ఒక పెళ్లి ప్రక్రియ పరువుతో సంబంధించినటువంటి అంశం. ఐదర్ నువ్వు ముందన్నా ఆ స్టెప్ వెయ్యాలి, లేదంటే ముందన్నా నేను చెప్పినట్టు చెప్పాలి, లేదంటే పెళ్ళే చేసుకోనని చెప్పాలి. నువ్వు పెళ్ళి అయిపోయిన తర్వాత అక్కడ ఫోటోలు తీయించేసుకుని దండలు మార్చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ నైట్ రోజు మొగుడు బలవంతం పెట్టాడని చెప్పి అమ్మ నాన్న అత్త మామ పుట్టు అత్తిల్లు అన్నీ వదిలి పారిపోవటం.
ఇప్పుడు నాకు పేరెంట్స్ కూడా కావాలి కదా సార్. ఇప్పుడు బయటకు వెళ్ళి ఒక ఆడపిల్ల ఎంత కష్టంగా బతకాలన్నా కానీ బయట సమాజం ఎలా చూస్తుందో ఒక
నువ్వు పద్దాకి ఒక మాట అంటున్నావు కానీ చక్కగా చిన్నప్పటి నుంచి మీ అమ్మ నాన్న నిన్ను పెంచారు, బయట ఇస్తే ఎలా ఉంటుందో అని చెప్పి చక్కగా సొంత మేనమామకే ఇచ్చి పెళ్లి చేశారు. నీకేమన్నా లవ్ అఫేర్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
అట్లాంటిది ఏం లేదు లేదు నాకు.
ఏమీ లేదు.
కాదమ్మా, మీకు మ్యారేజ్ అయ్యి వన్ మంత్ అక్కడ ఉన్నావు, తర్వాత పారిపోయావు. ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అవుతుంది కదా, ఈ సెవెన్ ఇయర్స్ నుంచి బయటే ఉంటున్నావా?
ఆ, తీసేసాను మ్యామ్.
తాళిబొట్టు ఏమి మెట్లు ఎప్పుడు అప్పుడే తీసావా?
తీసేసాను, అక్కడే వదిలేసి వచ్చేసాను.
ఈ ఏడేళ్ల నుంచి మరి నువ్వు ఎలా నిన్ను నువ్వు ఎట్లా పోషించుకుంటున్నావు?
హాస్టల్లో ఉంటాను, జాబ్ చేస్తాను.
ఇన్కమ్ ఎట్లాగా? హాస్టల్ ఫీజు ఎట్లా? ట్వంటీ ఇయర్స్కి నువ్వు బయటకు వచ్చావు, ఇండివిజువల్ గా బతికే అంత కెపాసిటీ వచ్చింది. ఇప్పుడు ఎవరినైనా లవ్ చేస్తున్నావా లేకపోతే?
లేదు మ్యామ్. ఒకవేళ ఫ్యూచర్లో నాకు అసలు నాకు మగవాళ్ళు అనేది వాళ్ళ మీద అసలు నమ్మకం అనేది లేదు, రాదు కూడా
అంతలా చంపేస్తే ఎలాగమ్మా మగాళ్ళని అందరిని ఒకేసారి?
సార్. మా ఫాదర్ అబ్బాయే కదా సార్, నా ఇప్పుడు చేసుకున్న మా మా తాతయ్య అబ్బాయే, లైక్ నేను చేసుకున్న అబ్బాయి అబ్బాయే, అందరూ ఒకటే. ఒక అమ్మాయిని అవసరం కోసం వాడుకోవడానికి తప్పించి.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
అయ్యో,
ఇంత పెద్ద భారీ డైలాగులు వద్దులేమ్మా, తట్టుకోలేకపోతున్నాం.
వన్ మంత్ కే వన్ మంత్ కే బయటికి వచ్చేసావు. దాని తర్వాత మీ పేరెంట్స్ కానీ వాళ్ళు ఎవ్వరు కానీ ఏమీ అనలేదా?
చాలాసార్లు నన్ను పిలవడానికి కానీ
మరి ఇంకేంటి బయట ఉన్నావు చక్కగా నేను చూసుకుంటున్నావు, మరి ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇప్పుడు అంటే నాకు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి కాబట్టి నేను బయట ఉండడానికి నాకు అవకాశం వచ్చింది, కానీ మ్యామ్ లేకపోతే నాకు అవకాశం ఉండేది కాదు.
అవును,
ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అవ్వడం ఏంటమ్మా, నీకు పెళ్ళప్పటికే అయింది.
ఇప్పుడు మేజర్ కాబట్టి ఇప్పుడు బయట ఉంటున్నావు నువ్వు. అసలు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి.
ఇప్పుడు ఎందుకు ఇంకా?
వాళ్ళు ఏడేళ్ల నుంచి నిన్ను వదిలేశారు, నీ మనాన్ని నువ్వు ఉంటున్నావు, వాళ్ళ మనాన్ని వాళ్ళు ఉంటున్నారు.
నన్ను ఇప్పటికీ కూడా వాళ్ళతో కలపాలి లైక్ చూస్తున్నారు, ఇంకొక మ్యారేజ్ చేసుకోమని.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినా ప్రెజర్ చేస్తున్నారు.
అంటే అతన్ని వదిలేసి తాళిబొట్టు తీ అయిపోయింది.
డివోర్స్ అయిపోయిందా నీకు అక్కడ?
కోర్టులో డైవర్స్ కూడా అయిపోయినాయా?
అతన్ని వదిలేసి వచ్చేసిన తర్వాత నువ్వు ఇంకొక పెళ్లి చేసుకో, మేము చేస్తాం, నువ్వు ఎవరినైనా ఇష్టపడి ఉంటే కనుక మేము మాట్లాడతాం. మేము
మరి ఏ పేరెంట్స్ అయినా అంతే కదమ్మా, నీకు అక్కడ ఇష్టం లేదు, సరే అని డివోర్స్ కూడా అయిపోయింది, బయటకు వచ్చాక ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది పేరు.
నాకు ఇష్టం లేదు.
అసలు పెళ్ళే ఇష్టం లేదు, పెళ్లి సిస్టమే ఇష్టం లేదు, అబ్బాయిలు ఇష్టం లేదా?
రెండు మ్యామ్,
పిల్ల భలే ఉంది. అసలు అబ్బాయిలే వద్దా?
పెళ్లి చేసుకోను, అబ్బాయిలు కూడా వద్దు. నేను ఒకవేళ పిల్లల్ని కావాలి అనుకుంటే సరోగసి ద్వారా లైక్ నాకు అవసరం అనుకుంటే.
పిల్లలు ఎందుకమ్మా, భర్త అవసరం లేనప్పుడు?
అంటే ఎవరికైనా మదర్ పిలిపి
నీకు ఫీలింగ్స్ ఉండవా? సెక్సువల్ ఫీలింగ్స్ కానీ అట్లా ఏమైనా ఉందా?
అంటే చూసిన అతన్ని చూసినప్పటి నుంచి నాకు అట్లా ఏం లేదు.
అది కూడా లేదా? అసహ్యం వేసేస్తుంది అసలు మగాళ్ళు, మగజాతి అంటే అసహ్యం వేస్తుంది. వెరీ గుడ్ నాన్న. కాదమ్మా, నీకు పిల్లలు ఎందుకు మరి?
నాకు అంటే వి- అనిపిస్తే అని చెప్పాను.
అనిపిస్తే పిల్లల కోసం ఆల్టర్నేట్ ఎతుకుతావు
ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు కాబట్టి తన ఆన్సర్ చెప్పాలి కాబట్టి చెప్పింది అంతే, ఇష్టంగా ఏం చెప్పట్లా.
చెప్పాలి కాబట్టి చెప్తుంది. సో ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏంటంటే మీ పేరెంట్స్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి నాకు ఉన్నది ఒక్కతే కూతురండి, ఆ పిల్లకి మా తదనంతరం ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా, మేము ఒక అంటగట్టాము, వాడు వాడంటే మా అమ్మాయికి నచ్చలేదు, సో ఇప్పుడు ఆ అమ్మాయికి ఎవరు నచ్చినా వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తాం, ఒక జనరేషన్ అంటూ కంటిన్యూ అవ్వాలి కదా అనేది వాళ్ళు అంటున్నారు. అది నీకు హెరాస్మెంట్ గా ఉందా?
హెరాస్మెంట్ అనట్లేదు మ్యామ్, నాకు ఇష్టం లేదని చెప్తున్నా.
కదమ్మా, ఇవి ఒకటి పెళ్లి ఇష్టం చేసుకో, కష్టమైతే వదిలేసే, ఇది కాదు. మగజాతిని తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టేస్తున్నావు ఏంటమ్మా, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వు ఎంతమంది చేతుల్లో మోసపోయావు? మీ నాన్న ఏం చంపేశాడు? మీ మావయ్య నిన్ను బలాత్కారం చేసేసాడా? మీ తాత నిన్ను ఎత్తి మీద మొట్టుకే మొట్టాడా? మగజాతిని ఎందుకు తిట్టే?
అదేంటి సార్, అలా చేస్తేనే మగజాతి అంటే ఇష్టం ఉండదా ఏంటి? అలా ఆ అమ్మాయి ఫీలింగ్, అమ్మాయి ఫీలింగ్ ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే అట్లా సార్?
ఇక్కడ నాన్న తాత మామ.
నేను నెక్స్ట్ చేసే డైలాగ్కి మీరు కింద కూర్చో, ఇంకేమద్దు ఇంకేమద్దు అయిపోయింది. కానీ కాదు, ఎందుకు అంత ఇది ఏంటి? ఓకే, పెళ్ళి అంటే ఇష్టం లేదు, పెళ్లి తల ఊపావు, వయసు ఉంది, ట్వంటీ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్కి చాలా మంది పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్లి చేసుకున్నావు. ఎవరు పాపం ఇది? నాకు అర్థం కావట్లేదు. ఎవరు పాపం? మీ అమ్మ నాన్నల పాపమా?
పాపం అని నేను చెప్పను సార్, కాకపోతే నాకు కొంచెం ఆ- అంటే మంచిగా చదువుకోవాలి, జాబ్ చేయాలి, వెల్ సెటిల్
అది
ఏ
అవ్వాలి అన్న
చేసావుగా ఇప్పుడు
ఇరవై ఏడేళ్ళు వచ్చాయి కదమ్మా.
ఆలోచన నాకు ఉంది కాబట్టి, అంటే ఈ గొడవలన్నీ అయినాయి కాబట్టి నేను ఈ బయటకు రాగలిగాను కానీ మ్యామ్, లేకపోతే నేను అక్కడే.
నువ్వు చూపించుకోగలిగావు. అమ్మ నీకు అబ్బాయిలే ఇష్టం లేదా, లేకపోతే అమ్మాయిలు ఇష్టమా? అమ్మాయిలు కూడా ఇష్టం లేదా? అమ్మాయిలు ఇష్టమా నీకు?
అట్లానే ఏం లేదు మ్యామ్, ఎవరైనా మనుషులే, నేను అట్లా అనట్లేదు. కాకపోతే అబ్బాయిలు మ్యారేజ్ చేసుకొని
కాదు కదా, నువ్వు అట్లా అబ్బాయి అదే అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టమా?
మేడం అడిగే పాయింట్ జాగ్రత్తగా విను.
ఫోన్లో బతికించు. మీ పేరెంట్స్ మాట్లాడదాం.
జెండర్ మార్చారు.
ఇప్పుడు జరుగుతున్న ఇదే అది కదా సార్, ఇప్పుడు అమ్మాయికి ఏం ఫీలింగ్స్ మనకు తెలియాలి.
మన దగ్గర కూడా అలాంటి కేసులు చాలా వచ్చాయి కదా సార్.
ఎందుకంటే నీ వైపు మగజాతిని అసహించుకునే అంత క్రూయాలిటీలు ఏం జరగల, అయినా నువ్వు ఆ పెళ్లి అనే సిస్టమ్కి నువ్వు అగైనెస్ట్ గా ఉన్నావు. ఒకటి నీకు ఫిజికల్ ఫీలింగ్స్ పూర్తిగా లేకుండా అన్నా ఉండాలి, లేదా ఎవరైనా లేడీస్ అన్నా నచ్చి ఉండాలి. ఈ రెండు లేవు అంటున్నావు. సో ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే నాకు ఇంకొంచెం టైం ఇస్తే నేను కెరియర్లో ఇంకా సెటిల్ అయిన తర్వాత ఆలోచిస్తాను ఆలోచిస్తానండి అంటున్నావు. ఇది మేము మీ పేరెంట్స్ని ఒప్పించాలి అంతేనా? సరే,
ఇంతకు ఏమవుదాం అనుకుంటున్నావు, నీ గోల్ ఏంటి?
నేను మంచిగా వెళ్ళి సెటిల్ అవ్వాలి మ్యామ్, ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి బతకడం నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
సో మా పేరెంట్స్ని మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు నాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ప్రాబ్లమ్స్ చేసినా వాళ్ళు నాకు కావాలి.
ఆ ఇవన్నీ నువ్వు ఇక్కడ ఏదో మాకు చెప్పాలి కాబట్టి చెప్తున్నట్టుగా అనిపించింది నాకైతే.
ఇంటికి ఏంటి మేడం, డైవర్స్ అయ్యిందా అమ్మాయికి?
అయిపోయింది.
అయిపోయిందా?
ఆ డైవర్స్ కూడా అయిపోయింది సార్. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు మేడం సార్, నేను వాళ్ళని కూడా పిలుస్తాను.
పిలవండి మేడం.
అమ్మా సార్ రండి. నమస్తే. నమస్తే.
మీ పేరండి?
రోజమ్మ.
ఓకే, మీరు?
రమణారావు.
రమణారావు. ఓకే ఓకే, చెప్పండి. మీ అమ్మాయి చెప్పింది ఇప్పటివరకు మీరు కూడా అక్కడ కూర్చొని విన్నారు కదా, మరి ఏమంటారు?
అవును మేడం.
అంటే మేనమామ కదా అని చెప్పేసి మ్యారేజ్ చేసాము. అంటే మా సొంత తమ్ముడే కాబట్టి సరే తను తిన్నగా ఉంటుందని చెప్పేసి చేసాము. కానీ తను ఫస్ట్లో వద్దు అనింది. కానీ మేమే ఇక అంటే మాకు కొన్ని అప్పులు ఉన్నాయి, దానివల్ల మేము అమ్మాయికి మ్యారేజ్ చేస్తే వాళ్ళు కట్నం మేము అప్పులు తీరుస్తామని చెప్పారు. సరేనని తనని కూడా చెప్పాము, తనకు చెప్పే ఒప్పించాము. ఒప్పిస్తే సరేనంది, తల ఊపింది, ఒప్పుకుంది, మ్యారేజ్ చేసుకుంది. చేసుకున్న తర్వాత ఇంకా నాకు
చిన్నప్పటి నుంచి ఆవిడ ప్రవర్తన అంతా బానే ఉండేదమ్మా, లేదంటే మధ్యలో ఏదన్నా బాయ్ ఫ్రెండ్ అఫైర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా? అలాంటిది ఏమీ లేదు.
బాయ్ ఫ్రెండ్ అనే ఫీలింగే అమ్మాయి దగ్గర లేదు.
మాతోనే ఫ్రీగా ఉండేది ఏ విషయమైనా.
చిన్న ప్రశ్న రోజా గారు, చిన్న ప్రశ్న. మీరు ఈ ప్రపోజల్ తీసుకొచ్చింది మీ బ్రదర్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకో అమ్మా అని చెప్పినప్పటి నుంచి ఆ అమ్మాయి ఒప్పుకోవటానికి ఎంత టైం పట్టింది? ఎన్నిసార్లు ఆ అమ్మాయి నిరాకరించి నో చెప్పింది? ఎంత బలవంతం పెట్టారు? బలవంతం పెట్టారా?
సార్.
ఎంత బలవంతం పెట్టారు? ఎన్ని రోజులు పట్టింది మీకు ఒప్పించడానికి ఆ అమ్మాయిని?
ఒక సిక్స్ మంత్స్ పట్టింది సార్.
Six months. So ఫైనల్గా ఇష్టపూర్వకంగానే ఒప్పుకుందా? ఇష్టపూర్వకంగా ఒప్పుకుందా ఫైనల్గా? కష్టంగా ఒప్పుకుందా?
కష్టంగానే ఒప్పుకుంది.
కష్టంగానే ఒప్పుకున్నారు సార్.
మీకున్నది ఒకతే కూతురు కదా, ఎందుకు అంత బలవంతంగా పిల్ల జీవితం నాశనం చేయడం?
ఒకటి మేడం, ప్రతి తల్లిదండ్రి అనుకునేది ఏంటంటే,
ప్రతి తల్లిదండ్రులు కదా, మీ ఇద్దరు గురించి చెప్పండి.
తల్లిదండ్రులు అనుకునేది అంటే కామన్ గా బిడ్డ భవిష్యత్తు బాగుండాలి అని కోరుకుంటారు.
ఏది ముప్పై ఏళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళు తేడా ఉన్న వాడికి ఇచ్చి పెళ్లి చేయడం భవిష్యత్?
ఆస్తి కానీ మామూలు అవి ఉన్నాయని చెప్పి ఉన్నాయి, బాగా చూసుకుంటారు ఏదో మామూలు.
డబ్బు సైడ్ ట్రాక్ అవ్వకూడదు.
మీ అమ్మాయి జీవితం కంటే మీకు డబ్బు ఆస్తి ఇంపార్టెంటా?
మేడం ప్రతి ఒక్కరు ఇష్టం ఉండి చేసుకోవటం.
ఒక్కతే కూతురు కదండి మీకు.
అయ్యా అలా అనకండి.
ప్రతి ఒక్కళ్ళ గురించి మీకెందుకు? మీ జీవితానికి ఉన్నదే ఒక కూతురు, ఆ పిల్ల హ్యాపీగా ఉండడం మీకు అవసరం లేదా? మేము ఎన్ని రకాలుగా అమ్మాయిని అడిగామో తెలుసా? ఇప్పుడు ఏ రకంగా చూసినా నాకు అమ్మాయి పర్ఫెక్ట్ గానే అనిపించింది. ఆ అమ్మాయి మనసు మేము అర్థం చేసుకుంటున్నాం, మీరు అర్థం చేసుకోవాలి. ఏమి హ్యాపీ సార్? పదకొండేళ్ళు తేడా ఉన్న ఒక ఒక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తారా?
ఆయన చెప్పడం చూడండి, ప్రతి ఒక్కరు ఇష్టంగా చేసుకోరు అంటే మీరు
మీరు చేసుకున్న మిస్టేక్స్ ఆ పిల్ల ఆ పిల్లని అమ్మకానికి పెడతారా మీరు?
రిలేషన్ దగ్గర సంబంధం కాబట్టి ఆమె
అయితే అమ్మకానికి పెడతారా? ఎవరన్నా పది లక్షలు ఇస్తామంటే మీ అమ్మాయిని అమ్మేస్తారా? మీరు చేసిన పని అది. దానికి ఒక సిస్టమ్ పెట్టారు, పెళ్లి అనే సిస్టమ్.
రిలేషన్ ఉన్నది కాబట్టి అది చేస్తే బాగు.
ఏం చేశారు? తల్లిదండ్రుల్ని అసహించుకునే పని చేశారు మీరు.
పిల్ల ఫీలింగ్ లేదు మీకు.
అంటే మమ్మల్ని పిల్లల్ని కలాను మేడం, ఖచ్చితంగా
కానీ తను ఇంత దూరం తీసుకొస్తుందని.
కానీ నేను నేను కన్ను నేను ఉండను అతనితో అసలు మామూలు.
నేను ఒకే ప్రశ్న అడుగుతాను. మీ మీ బామ్మరిది అనేటటువంటి వాడు అతని వెనకాతలు ఉండేటటువంటి ఆస్తి అనేటటువంటి అంశాలు లేకపోతే కనుక ఈ అమ్మాయి పుట్టిన తర్వాత పెరిగి పెద్ద అయ్యి టెన్త్ లెవెన్త్ ఇంటర్మీడియట్ చేసిన తర్వాత ఎప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నారు మీరు? ఇప్పుడు ఈ ఇష్యూ ప్రాపర్టీ అనేటటువంటి ఇష్యూ ఎక్కడ చేయి జారిపోతుందో, మన డబ్బు వేరే చోటకి వెళ్ళిపోద్ది అనేటటువంటి కమిట్మెంట్తో ఈ అమ్మాయికి ఇరవై సంవత్సరాలు అప్పుడు పెళ్లి చేశారా, లేదంటే ముందు నుంచే మా అమ్మాయికి ఇరవై సంవత్సరాలు నిండగానే పెళ్లి చేద్దాం అనుకున్నారు? ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
అలా ఏం లేదు సార్. తను ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిద్దామని మేము పుట్టినప్పుడు అనుకున్నాము.
ఎక్కడ చదివిందమ్మా?
అయితే మీ తమ్ముడు ఏమన్నా ఇబ్బంది పెట్టాడా?
పుట్టినప్పుడు ఇవన్నీ ఎందుకు అనుకుంటారు? సార్ ఏదో అడిగారు మీ మెంటాలిటీ ఏంటో కనుక్కుందామని. పుట్టినప్పుడు అనేసుకుంటామా డిగ్రీలు చదివిద్దాం, ఎంబీబీఎస్ చదివిద్దామని?
పాపను మంచిగా చదివించుకుందామని మేము అనుకున్నాం మేడం.
అలా అనుకున్న వాళ్ళు అలాగే ఉంటారమ్మా.
అవును
ఆస్తి రాగానే వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లిళ్ళు చేయరు కదా. మీ మీ పిల్ల పారిపోయి సెవెన్ ఇయర్స్ అవుతుంది తెలుసా?
అవును మేడం.
మళ్ళీ ఇంకా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్లు ఎందుకు ఇస్తున్నారు? ఆ పిల్ల బతికేది ఆ పిల్ల బతుకుతుంది కదా.
ఇదే ఫస్ట్ టైం చూడటం పాపని?
అవును సార్.
ఏది ఏడు సంవత్సరాల తర్వాత
పోలీస్ స్టేషన్ లో కేసులు వేశారు సార్.
కాదు, ఒకటి మీరు ఎంత చదవాలంటే అంత చదివించడానికి మీరు రెడీగా ఉన్నారు కదా.
డైవర్ట్ అయింది మధ్యలో కలుస్తున్నారు.
మీ తమ్ముడు ఏమైనా బలవంతం పెట్టాడా, ఈ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేయండి, ఇంత డబ్బులు ఇస్తామని ఏమైనా ఆఫర్ ఇచ్చారా?
అమ్మాయిని మమ్మల్ని నేను చేసుకుంటాను, నేను ఎదురు కట్నం ఇస్తానని డిమాండ్ డిమాండ్
అంతేనా? అది ఆ డబ్బులకు మీరు కక్కుర్తి పడ్డారు. తల్లిదండ్రులు అనేది మర్చిపోయి అమ్మయ్య నా కూతురు నా తమ్ముడు దగ్గరే ఉంటది, నా డబ్బులు నా జేబు నిండుద్ది అన్న ఆలోచన మీకు వచ్చింది. ఒక్క నిమిషం మాట్లాడేటప్పుడు మీద మీద మాట్లాడకండి. నా మాట అన్న వినిపించాలి, మీ మాట అన్న వినిపించాలి. నేను మాట్లాడుతున్నాను కదా, క్వశ్చన్ అనేది అయిన తర్వాత ఆన్సర్ మీరు ఇవ్వండి.
అలాగే మేడం.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను ఆటో తోలుతాను మేడం.
ఎంత అప్పులు ఉన్నాయి మీకు మీ అమ్మాయిని అమ్మేసే టైంకి?
తాగుడు అలవాటు ఉండుంటది.
ఉన్నది మేడం.
ఆ తెలుస్తోంది మిమ్మల్ని చూస్తే.
చెప్తున్నాను మేడం జెన్యున్గా.
ఏమో ఆయన అంటే మగాడు ఏదన్నా దేనికన్నా రెడీ అవుతాడు. నీకేమైంది తల్లి? నీ తమ్ముడు జీవితం నాశనం చేసావు ఒక రకంగా ఈ పిల్లని అంటగట్టి. మెయిన్ నీ కూతురు జీవితం నాశనం చేసావు. మీరు మీరు ఒక స్త్రీ కదా, ఆ పిల్ల ఫీలింగ్స్ ఏంటి? ఇరవై ఏళ్ళప్పుడు పిల్ల ఆలోచన ఎలా ఉంటుంది, ఇరవై ఐదు అప్పుడు ఎలా ఉంటుంది అని ఏం తెలియవా మీకు? నీ నీ మీ ఆయన చేసిన మిస్టేక్స్ నువ్వు కూతురు నమ్మకానికి పెట్టావు. సరే నీ సొంత తమ్ముడే కాబట్టి అంతా ఇక్కడే ఉంటుందా, ఆస్తి అంతా ఇక్కడే ఉంటుంది అనుకున్నావు. బేసిక్ ఒక స్త్రీగా నీకు ఫీలింగ్ ఉండాలిగా. ఇరవై ఏళ్ల పిల్లని తీసుకెళ్లి ఫస్ట్ ఫస్ట్ నైట్ లోకి పంపిస్తే ఈ పిల్ల ఎంత నరకం అనిపిస్తుందని నీకు తెలుసా?
అంటే
ఆ ఫీలింగే లేని పిల్ల, అది ఎంత పెద్ద పనిష్మెంట్ నీకు అర్థమవుతుందా? ఈక్వల్ టు రేప్ కింద లెక్క. మళ్ళీ పైగా లోపల నుంచి బయట నుంచి తోస్తారు ఆ పిల్ల పారిపోయి వస్తే. ఏడేళ్ల నుంచి నీ కూతురు ఎక్కడుందో ఎలా ఉందో నీకు పూర్తిగా తెలియదు. ప్రతిసారి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు, ఆ పిల్లని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. స్టిల్ ఆ పిల్లకి ఏం మాట్లాడుతుందో తెలుసా? ఇక్కడికి వచ్చి నేను ఇంకా కెరియర్ లో సెటిల్ అవ్వాలంటే నా తల్లిదండ్రులు పోషించుకోవాలంటుంది.
ఆ అమ్మాయి బాగుండాలనే కదా మేడం.
ఏంటి బాగుండేది? ఆ పిల్లకి ఇష్టం లేని పని చేసుకుంటూ
మామూలు ఇది చెప్పింది, ఇది బాగుండాలనే ఉద్దేశం.
ఏంటి మళ్ళీ పెళ్లి చేయడానికి అమ్మాయి వెనకాల పడుతున్నారు?
మళ్ళీ ఎవరైనా డబ్బులు ఇస్తా అన్నారా ఏంటి పెళ్లి చేయడానికి వెంటబడుతున్నారు?
రోజా గారు
ఏంటయ్యా బాగుండేది?
ఒక తప్పు చేశారు మీరు. ఓకే, అల్లారు ముద్దుగా పెంచుకునేటటువంటి ఒక ఆడపిల్లతో బలవంతంగా ఆరు నెలల పాటు తొక్కిన తొక్కి తొక్కకుండా ఆ అమ్మాయికి పెళ్లి చేశారు. ఏడు సంవత్సరాల పాటు ఆ అమ్మాయి ఊరు కాని ఊర్లో జాబ్ చేసుకుంటూ తన కాళ్ళ మీద నిలబడి తన పని తను చేసుకుంటుంది. మీరు కూడా ఉన్న ఒడ్డు ఒక్క బిడ్డని ఎక్కడో దూరంలో వదిలేసి మీరు బతుకుతున్నారు. తిరిగి రా కట్ చేస్తే కనుక ఈరోజు మీరు ఇక్కడ కూర్చుని, సార్ మా అమ్మాయికి మా మీద కోపం ఉందేమో, మా అమ్మాయిని మమ్మల్ని క్షమించమనండి, మా అమ్మాయిని మాకు దక్కేటట్టు చేయండి అని చెప్పి మీరిద్దరూ కంప్లైంట్ కింద ఇక్కడ వచ్చి ఉంటే కనుక చాలా బాగుండేది. మళ్ళీ పాత కథనే మేము పార్ట్ టూ తీస్తాము అని అంటే కనుక ఎలా?
స్టిల్ ఇప్పటికి అదే మాట్లాడుతున్నాడు సార్ ఆయన. పెళ్లి చేయాలి, పెళ్లి పిల్లకి పెళ్లి చేయకపోతే ఎట్లా అంటే
అదే డబ్బులు ఎవరైనా ఆఫర్ ఇచ్చి
ఇప్పుడు ఎవరు వచ్చారు?
ఆఫర్లు ఇచ్చుంటారా?
ఉంటారు మరి.
మళ్ళీ కట్నం ఇష్యూ ఉందా?
సంబంధం రెడీగా ఉందా చేసేద్దాం. సంబంధం రెడీగా ఉందా చేసేద్దాం.
సమాజంలో కూడా మామూలు బాగా చూడరు.
ఏ సమాజం సార్? మిమ్మల్ని ఎవడొచ్చి అడుగుతున్నాడు ఇక్కడ? ఏడేళ్ల నుంచి పిల్ల పారిపోతే సమాజం అడగట్లేదా మిమ్మల్ని?
ఆల్రెడీ ఒకసారి పెళ్లి చేశారు, ఆ అమ్మాయి పారిపోయి వచ్చింది, మళ్ళీ ఎందుకు ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు?
అమ్మ రోజమ్మ మీరు మాట్లాడండి.
ఇరవై ఏడేళ్ళు వచ్చి ఆమె డెసిషన్ ఆమె తీసుకోగలదు.
చెప్పు తల్లి, నీ భాగవతం ఏంటో చెప్పు.
ఏముంది మేడం, ఇప్పటికైనా అమ్మాయి ఒప్పుకొని మా దగ్గరికి వస్తుంది.
మీ దగ్గరికి రావాలా, మీరు పెళ్లి చేస్తే వెళ్ళాలా?
మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాను.
అరే అరే అరే
అమ్మ ఒకటి రోజా గారు, ఇది కాదు, ఇది ఇద్దరు మీ ఇద్దరు ఆలోచన,
తను ఒప్పుకుంటే చేస్తాం.
ఇప్పుడు నువ్వు మేము ఎంత గడ్డి పెడుతుంటే నీకు క్లారిటీ వచ్చింది.
ఇది మీ ఇద్దరు ఆలోచన, లేదంటే అతను మేమే పెట్టే ఆ తాగుడుకు సంబంధించినటువంటి ఒత్తిడా? ఇద్దరు ఆలోచన పెళ్లి చేద్దామనా, లేదంటే ఒకరు ఒకరి మీద ఒత్తిడి పడుతుందా?
ఏం లేదు సార్,
ఇద్దరు ఆలోచన, ఇద్దరు చండాలపు ఆలోచన.
అమ్మ రోజమ్మ, మీకు ఏమైనా సంబంధం రెడీగా ఉందా ఇప్పుడు?
ఏం లేదు.
లేదు. ఇప్పుడు అమ్మాయి వస్తాను అంటే మీరు ఎతికేస్తారు ఇప్పుడు అర్జెంటుగా. ఎన్ని రోజుల్లో ఎతికి చేస్తారు పెళ్లి?
వెంటనే ఇమీడియట్గా చేసేస్తాను.
సూపర్.
మంచి సంబంధం అంటే ఏంటి రమణారావు గారు? ఏంటి మంచి సంబంధం కొన్న
అది వెంటనే చేసేస్తాడంట ఉండండి.
బాగా చూసుకున్న వాళ్ళుగా
ఎలా చూసుకుంటా అంటే ఫస్ట్ ఎదురు కట్నం ఎంత ఇస్తాడన్నది లెక్క తేలుస్తారు, తర్వాత ఆస్తి ఎంత ఉందన్నది చూస్తారు.
అంటే మేము అప్పుల్లో ఉండి మామూలు వీళ్ళ తమ్ముడే కాబట్టి మా బామర్ది కాబట్టి అప్పుడు
అప్పుడు అప్పుడు అప్పుల్లో ఉన్నారు, ఇప్పుడు అప్పులు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడేం అప్పులు లేవు. ఎంత దాచిపెట్టారు?
దాచిపెట్టలేదు మేడం. ఏం
పిల్లకి మరి స్త్రీధనం ఇవ్వాలి కదా, ఏదైనా ఇచ్చి పంపించాలిగా. ఆడు ఆడు ఎట్లాంటి వాడు వస్తాడో తెలియదు, తన్ని తరిమేస్తాడు, లేకపోతే రోడ్డు మీద పడేస్తాడు, లేకపోతే అదనపు కట్నం అనేది హెరాస్ చేస్తాడు.
ఆటో తోలు
పిల్లకి ఏమి ఇచ్చి పంపిస్తారు చెప్పండి?
ఏమి ఇస్తాం మేడం చేతిలో ఏం, నేను
ఏం లేవు మేడం. ఆటో తోలుకుంటూ మామూలు వచ్చి దానికి
స్టిల్ ఇప్పటికీ మీకు ఆ పిల్ల ఎందుకు కావాలంటే అమ్మకానికి కావాలి.
నడుపుకునే తాగుడికి వాటికి అయినా సరిపోతాయి.
తాగుడికి వాటికి సరిపోతున్నాయి మేడం.
అమ్మ ఇక్కడ పెళ్లిళ్ళు చేయటం కాదు రోజా గారు, అతను తాగుడికి ఫస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వండి, అప్పుడు ఏ డబ్బులు అవసరం ఉండవు, అప్పుల పాలు అవరు, ఇలా ఆడపిల్లల గొంతులు కోయరు మీరు.
నువ్వేం చేస్తావమ్మా?
పిల్లల పని చేస్తాను మేడం.
ఇంట్లో కూర్చో పని చేస్తావా? పోన్లే. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మేడం వీళ్ళని నేను సపోర్టే చేస్తా. సపోర్ట్ చేయమంటారా?
చేయండి మేడం.
సూపర్. ఎందుకు సపోర్ట్ చేస్తానంటే మీ కూతురు తిరుగుబోతు, ఒకటికి పదిసార్లు కడుపు చేసుకొని, ఒకటికి పదిసార్లు పది మంది అబ్బాయిల్ని మోసాలు చేసుకుంటూ, డబ్బులు వసూలు చేసుకుంటూ, క్రిమినల్ కేసులు వేసుకుంటూ, ఏ పని పాట లేకుండా మీ పరువు సొసైటీలో తీసేస్తుంది. రేపొద్దుట ఏమైపోద్దో, ఎవడన్నా మర్డర్ చేసేస్తాడేమో అనుకున్నప్పుడు మీరు ఈ మాట మాట్లాడుంటే నేను సపోర్ట్ చేస్తాను. మీ పిల్ల బంగారం, ఇందా నుంచి ఆ అమ్మాయికి ఎవడన్నా లవరున్నారా అని ఎతుకుతున్నాం, ఆ అమ్మాయి ఏమైనా పని పాట లేకుండా తిరుగుతుందా అని ఎతుకుతున్నాం. మీ మొఖాలకి మీరు ఇంటర్మీడియట్ చదివిస్తే ఆ పిల్ల డిగ్రీ కంప్లీట్ చేసుకుంది, క్యారెక్టర్తో బతుకుతుంది. ఈ రోజున సొసైటీలో ఎలా క్యారెక్టర్ ఉన్న అమ్మాయి దొరకనే దొరకట్లా. స్టిల్ మీరు ఇప్పటికీ ఆ పిల్ల పారిపోయి ఏడేళ్ళు ఎక్కడో ఉంటే ఎవరన్నా ఉంచారా చంపేశారా అని ఎతకాల్సింది పోయి పిల్ల ఎక్కడుందో కనిపెట్టుకొని ప్రతిసారి పోలీస్ స్టేషన్కి తిరుగుతున్నారు. ఎందుకు? ఆ అమ్మాయి ఇప్పుడు ఒక ఏటీఎం కార్డు మీకు.
ఆ సంపాదించే ఆ శాలరీ మీకు వచ్చేస్తుంది. లేదా ఇప్పుడు ఇంకొక పెళ్లి అనే భయం పెట్టుకుని వస్తే ఖచ్చితంగా అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసుకుంటూ కూర్చోవచ్చు. ఇవి మీ తెలివితేటలు. ఏ రకంగా మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను? మీలాగా భయపడే తల్లిదండ్రులు ఉన్నారండి, కానీ మీరు భయపడుతున్న విధానం కరెక్ట్ కాదు. నిజంగా పిల్ల క్యారెక్టర్లు బాగోక పిల్ల కాపాడితే చాలు, మాకు పిల్లని కాపాడుకోవాలండి కాబట్టి ఎవరో ఒక వ్యక్తికి అన్నీ చెప్పుకొని పెళ్లి చేసుకుంటున్నాం, మా కళ్ళ ముందు ఉంటది, నెక్స్ట్ సమాజాన్ని బోల్డ్ అంత పాడు చేసేసి వచ్చేస్తుంది, బయట పది మంది మగాళ్ళు పాడైపోతున్నారు కాబట్టి మా అమ్మాయిని మా ఇంట్లో కట్టేయాలనుకుంటున్నామండి అని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు, మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆ అమ్మాయిని ఫోర్స్ఫుల్గా ట్రీట్మెంట్ ఇప్పించవచ్చు, ఇన్ని చేయొచ్చు. ఇప్పుడు ట్రీట్మెంట్ ఇవన్నీ చేయాల్సింది ఎవరికి అంటే మీకు.
నేను చెప్పాను మేడం, మనకు ఆ ఆస్తి వద్దు ఏమొద్దు, పిల్లని తీసుకొచ్చుకుందామంటే నన్నే తిట్టేవాళ్ళు.
మీరు ఇప్పుడు బలి వెలిగిందా? మేము ఎంత అరుస్తుంటే మీ కూతురు ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా? మా అమ్మ నాన్న పెచ్చెక్కి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారండి, నేను మేజర్ని, నేను మేజర్ అయినా ఇంకా అలాగే తెలియట్లేదు, నా హక్కులు నాకున్నాయని వాళ్ళకి బుద్ధికి తెలియచేయండి అని వచ్చింది ఇక్కడికి.
పా ఇంటికి తీసుకెళ్ళడానికి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము.
అర్థమవుతుందా? ఎందుకు తీసుకెళ్తున్నావు? ఇప్పటికి మీరు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారో తెలుసా? పెళ్లి చేస్తామండి ఇంటికి తీసుకెళ్ళి అంటున్నారు. పెళ్లి ఆయన ఇప్పటికీ అదే మాట్లాడుతున్నాడు. అలాంటప్పుడు ఎందుకు పంపిస్తాం? ఆ అమ్మాయికి మగజాతి అంటే
అదే మాట మీద ఉన్నాడు. నేను ఎన్నిసార్లు నేను ఇంటికి
ఆడపిల్లకి పెళ్లి చేయాలి కదా మేడం, పిల్లలకి
ఏమయ్యా ఇంతసేపు నన్ను మాట్లాడినివ్వండి, నన్ను మాట్లాడినివ్వండి, నిన్ను జైలుకు పంపిస్తాను ఉండు, నువ్వు కంగారు పడకు, నీకు అన్ని క్లారిటీ ఇచ్చినాక జైలుకు పంపిస్తే
తీసుకోలేదు, ఇంటికి తీసుకెళ్దాము మన దగ్గరే ఉంటదంటే కూడా తీసుకొచ్చినా దాన్ని పెళ్లి చేయాల్సిందే అంటాడు.
పెళ్లి చేసి ఆడపిల్ల పిల్లలు కనాలి
ఏం చే
నువ్వు ఆగయ్యా, ఆగు, మాట్లా ఆపై మేడం మాట్లాడుతున్నారు కదా, చెప్పేది నేను ఫస్ట్.
కదా మేడం.
పెళ్లి చేసేయాలి. మళ్ళీ అతను వదిలేస్తాడు, ఏం చేస్తావు? ఇంకో పెళ్లి చేస్తావా? వాడు వదిలేస్తాడు, ఏం చేస్తావు? ఎన్ని పెళ్లిళ్ళు చేస్తావు నువ్వు? ఆ పిల్లకి ఎందుకు ఇష్టం అవ్వట్లేదో తెలుసా? నీలాంటి ఒక తండ్రిని మగజాతికి అంటగట్టేసింది. మగజాతి అంటేనే అసహించుకుంటుంది ఆ పిల్ల. ఆ పిల్ల ఫీలింగ్స్ మీకు అర్థం కావట్లేదా? స్టిల్ ఇప్పటికీ పెళ్లి చేస్తానంటున్నావు. ఆ అమ్మాయి మీ వాళ్ళ హస్బెండ్ చేతిలో ఏమి హెరాస్మెంట్ పడలా, మేనమామ చేతిలో వెంటనే పారిపోయింది, వచ్చేసింది యువతలకి. ఇక్కడ అసహించుకుంటున్నది ఎవరంటే నిన్ను. నీ వల్ల మగజాతి అంతా అసహ్యం ఫీల్ అవుతున్న పరిస్థితి. స్టిల్ ఇప్పటికీ నువ్వు అదే మాట్లాడుతున్నావు. కనీసం మీ ఆవిడలో రియలైజేషన్ వచ్చింది, నీ దగ్గర ఇంకా అది రాలే. ఎందుకంటే తాగి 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 నువ్వు ఏ పని చేయడానికన్నా రెడీగా ఉన్నావు. మీ ఆవిడ చేయి ఇంకో పెళ్లి, ఆవిడ రెడీ అవుతుంది. పోనీ పిల్లకి ఎందుకు చేస్తావు? ఏమా ఇంకో పెళ్లి చేసుకుంటావా? అట్లాంటి భర్త నీకు అవసరమా? అమ్మేస్తున్నాడు నీ కూతుర్ని ప్రతిసారి. నానా ఇక నీకు నీకు అర్థమవుతుందా? నీ తల్లిదండ్రులు మార్చడం ఎవడి వల్ల కాదు. కొంచెం ఏదైనా బుద్ధి ఉంటే మీ అమ్మకు ఉందేమో, ఆవిడేమైనా రియలైజ్ అయితే ఫోన్లో ఆవిడతో మాట్లాడు. ఇంకొకసారి వాళ్ళ నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, మీకు అసలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే రైట్సే లేవు. ఆ పిల్ల మేజరు, ఏడేళ్ల నుంచి తన తిండి తను తింటుంది, తన బతుకు తన బతుకుతుంది. రేపు మీకు ఆ అమ్మాయి అవసరం ఉంది కానీ మీ అవసరం ఆ అమ్మాయికి లేనే లేదు.
ఎవడన్నా మంచి వ్యక్తి దొరికితే హ్యాపీగా రియలైజ్ అయినప్పుడు ఆ అమ్మాయికి ఏదైనా ఫీలింగ్స్ వచ్చిన రోజు లవ్ చేసి ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటది. మీరు ఇలా ప్రెజర్ చేశారు అంటే మిమ్మల్ని అర్జెంటుగా జైలుగా అయితే పంపిస్తాం. ఎందుకంటే మీరు మీరు మాట్లాడుతున్నది అమ్మకానికి. డౌరీ లేదో ఎవడన్నా డబ్బులు ఇస్తే ఇప్పటికి మీరు ఏడేళ్లలో ఆ పిల్ల కాస్త ఓ రెండు మూడు లక్షలు దాచుకుంది. మీరు వచ్చి స్టిల్ ఇది ఇంకా సున్నా దగ్గరే ఉన్నారు. ఇద్దరు కష్టపడి ఏం తింటున్నారు నాకు అర్థం కావట్లా. ఆటో ఆటో వేస్తున్నావు, నువ్వు సంపాదిస్తున్నావు, ఇళ్లలో పని ఈవిడ, కనీసం నువ్వు పదివేలు నువ్వు పదివేలు వెళ్తే సంపాదిస్తున్నారుగా, ఏం చేస్తున్నారు ఆ డబ్బంతా?
నాయ నాకు సరిపోతాయి కదా మేడం.
అదే నీ నీకు సరిపోతే ఈవిడ ఈవిడికి సరిపోయినాయి. ఇప్పుడు ఈవిడ వచ్చి ఏం చేయాలి? అది మీ పరిస్థితులు. మీకు ఈ అమ్మాయిని తీసుకొచ్చి అంటగట్టాలా? కన్నారు కాబట్టి పూర్తి హక్కులు ఉంటాయా? అరే బాబు, పిల్లలు లేచిపోయి పారిపోయి పెళ్లిళ్ళు చేసుకుంటుంటే తల్లిదండ్రులు గుండెలు పగిలి ఏడుస్తున్నారు. మీకు ఇంత బంగారం లాంటి కూతురు దొరికింది, అసహించుకుంటారు తల్లిదండ్రులు. మీ స్టోరీ ఎవడన్నా ఇంటే కనుక మీకు కౌన్సిలింగ్ ఇవ్వమని మా దగ్గర తీసుకొచ్చింది, ఇంక ఈవిడికన్నా కౌన్సిలింగ్ ఇవ్వగలం, నీకైతే ఇవ్వలేం, నీకు జైలే, వేరే ఆప్షనే లేదు. అక్కడ నీకు తాగుడు తగ్గిపోద్ది, ఆల్రెడీ చేయించాల్సిన పనులు చేయించి ఆ డబ్బులు ఏమో తీసుకొచ్చి పిల్లకి మీ ఆవిడకి ఇస్తారు.
నీకే పెళ్లి చేస్తారు అక్కడ.
నీకు రోజుకో పెళ్లి జరిగిద్ది అక్కడ, నువ్వు చేసుకో పెళ్ళిళ్ళు పోయి చేసుకుంటాడంట, తల ఊపుతున్నాడు.
ఆయన కొంచెం
ఏమ్మా ఏమంటావు చెప్పు, నువ్వన్నా మారావా లేదా?
నేనైతే పాప దగ్గరైనా ఉంటాను మేడం. ఆయనకు
నిన్నైతే ఆవిడ దగ్గర ఉంచం, అసలు మీరిద్దరు అవసరంలా. ఆ అమ్మాయి రియలైజ్ అయ్యి నేను వస్తున్నాను అని అన్న రోజు ఇంటికి రానివ్వండి. పెళ్లి అనే మాట అమ్మాయి అనకుండా మీరు అంటే కనుక ఊరుకునేదే లేదు. అసలు మీకు ఆ సీన్ లేదండి, మీతో నేను అసలు మాట్లాడట్లేదు, మీతో మాట్లాడుతున్నానమ్మా. ఒకవేళ ఈయన ఇదే హెరాస్మెంట్ చేసి ఇంటికి వెళ్ళి నాకు కూడా మీతో గొడవ పడితే కనుక ఖచ్చితంగా నీ కూతురు దగ్గర మీ కూతురు నిన్ను క్షమిస్తే ఆవిడతో పాటు కలిసి ఉండండి. ఆ హాస్టల్ ఏదో ఆ హాస్టల్లో అమ్మాయికి సేఫ్టీ ఒక రకంగా ఇండిపెండెంట్గా ఏదైనా ఒక ఇల్లు తీసుకొని రూమ్ తీసుకొని ఉండండి. ఆ పిల్లకి తోడుగా ఉంటే ఏదన్నా ఒక రోజు మగాళ్ళలో కూడా మంచోళ్ళు ఉంటారని ఆవిడకి తెలుస్తుంది.
నా కూతురికి నేను తోడుగానే ఉంటాను మేడం.
ఏమ్మా అర్థం అవుతుందా? మీ నాన్న మార్చడం ఈ స్టేజ్ మీద ఇంత టైంలో మా వల్ల కాదు. ఆయన మూర్ఖంగా ఇంకా స్టిల్ అట్లాగే మాట్లాడుతున్నాడు. పోలీస్ స్టేషన్లో ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే మాకు ఇన్ఫార్మ్ చేయ తల్లి. ఏ పోలీసులు కూడా మీరు మేజరు, మిమ్మల్ని వచ్చి రండి పేరెంట్స్తో కలిసి ఉండండి అని అనడానికి లేదు. అలాంటి చట్టం కూడా లేదు. మీకు ఎవరైనా ఒక వ్యక్తి నచ్చితే, ఎందుకంటే మగాళ్ళంతా అంత అసహ్యంగా ఏం లేరు తల్లి, మీ నాన్నలాగా మంచోళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఈ రోజున మగాళ్లే అన్యాయం అవుతున్న సీన్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. నీలాంటి బంగారం దొరికితే నిజంగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటారు. అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టమ్మా, అర్థం అవుతుందా? నెక్స్ట్ మీ అమ్మ నిజంగా మారిందని నీకు అనిపిస్తే, మాకు అనిపించడం కాదు, ఎందుకంటే ఈ కాసేపట్లో ఏమైనా అదో డ్రామాలు ఆడేయచ్చు. నీకు అనిపించిన రోజు మీ అమ్మని యాక్సెప్ట్ చేయి. నీ పై రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వద్దు. ఏ పోలీసులన్నా ఏ పోలీస్ స్టేషన్ నుంచి అన్నా కాల్ వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయి. వీళ్ళ వైపు నుంచి ఇంకోసారి నీకు ఎటువంటి థ్రెట్టింగ్ కాల్స్ కూడా రావు. అర్థమవుతుందా? ఆల్ the best నాన్న.